Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ వీడియోలో మనము బంగాళదుంపతోటి చాలా తొందరగా అయిపోయే ఇగురు కూర ఎలా చేయాలో చూద్దాము. ఇది అన్నంలోకి కాకుండా చపాతీ పూరీలో కూడా చాలా బాగుంటుంది. మన ఇంటికి సడన్గా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు రెడీగా ఏ కూర లేనప్పుడు ఒక 2 బంగాళదుంపలు 2 ఉల్లిపాయలు ఉంటే చాలు, వాళ్ళతో కబుర్లు చెప్తూ 10 నిమిషాలు ఈ కూర చేసేయచ్చు. అన్నంలోకి అయితే ఈ కూరకి రసం కానీ సాంబార్ కానీ బెస్ట్ కాంబినేషను. మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి ఎలా చేయాలో ఏమేం కావాలో చూద్దాం పదండి. దీనికోసం ముందుగా మనకి కావాల్సిన బంగాళదుంపలు తీసుకుని కుక్కర్లో 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికిన బంగాళదుంపలు కొంచెం ఆరిన తర్వాత తొక్క ఒలుచుకోవాలి. ఇలా తొక్క ఒలిచిన బంగాళదుంపల్ని కొంచెం వెచ్చగా ఉన్నప్పుడే మ్యాష్ చేసుకోవాలి. మెత్తగా అయినా చేసుకోవచ్చు, లేదా కొంతమంది ముక్కలుగా ఉంటే ఇష్టపడతారు, అలాగైనా చేసుకోవచ్చు. మన ఇంట్లో ఎలా తింటామో దాన్ని బట్టి మ్యాష్ చేసుకుని పెట్టుకోవాలి. మ్యాష్ చేయడం ఇష్టం లేని వాళ్ళు చిన్న చిన్న ముక్కల కింద కూడా తరిగి పెట్టుకోవచ్చు.
ఉల్లిపాయలు పొట్టు తీసి కడిగి ఇలా వీడియోలో చూపించేట్టుగా సన్నగా చీలికలుగా పొడుగ్గా తరుక్కోవాలి. ఇప్పుడు ఈ కూర కోసం మసాలా ఒకటి రెడీ చేసుకోవాలి. దానికోసం కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, 4 లవంగాలు, ఒక ఏలక్కాయ, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవాలి. ఈ మిరపకాయలు కారానికి సరిపడా వేసుకోవాలి. ఇవి కారం ఎక్కువ లేవు, అందుకని కొంచెం ఎక్కువ వేసాను. మసాలా ముద్ద రెడీ అయిపోయింది. మనం ఇందాక చూసాం కదా, ఇది మసాలా ముద్ద. ఇప్పుడు ఒక మూకుడులో పప్పు నూనె వేసాను. పప్పు నూనె వేసి వేడి చేయాలి. వేడెక్కిన తర్వాత తాలింపు వేయాలి. కొంచెం మినపప్పు, శనగపప్పు, ఆవాలు వేసి ఎర్రగా వేయించుకోవాలి. కలపాలి, ఎందుకంటే పప్పు నూనె పొంగు వస్తుంది, అందుకే పోపు వేగిందో లేదో కనపడదు. ఒక్కసారి ఇలా మధ్యలో తీసి చూడాలి. పోపు వేగింది. ఇప్పుడు మనము చూసారు కదా వేగింది. ఇప్పుడు మనం తరిగి ఉంచుకొని ఉల్లిపాయ ముక్కలు వేయాలి. కొంచెం పసుపు వేయాలి. అలాగే ఎప్పుడు చెప్తాను కదా, కొంచెం పంచదార వేస్తే తొందరగా మగ్గుతుంది. కలిపి మూత పెట్టి సిమ్లో మగ్గించుకోవాలి. ఒక్కసారి కలుపుదాం, మధ్యలో మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేద్దాం. ఉప్పు వేస్తే ఇంకొంచెం తొందరగాను మెత్తగాను మగ్గుతుంది. కూరకి సరిపడా వేసేద్దాం ఇప్పుడు. అలాగే కడిగిన కరివేపాకు పోపులో కన్నా ఇప్పుడు వేస్తే మంచి వాసన పడుతుంది.
మళ్ళీ మూత పెట్టి మగ్గిద్దాం. మళ్ళీ ఒకసారి మధ్యలో కలుపుదాం. మీకు వీడియోలో వాసన రావదు కానీ కరివేపాకు వేసాం కదా, పచ్చి కరివేపాకు భలే మంచి వాసన వస్తుంది. ఇది ఇప్పుడు ముక్క మెత్తబడిందా లేదో చూసుకోవాలి. ముక్క మెత్తబడింది. ఇప్పుడు మనం మ్యాష్ చేసుకున్న బంగాళదుంపని ఇందులో వేసేయాలి. వేసి కలపకుండా అలాగే మూత పెట్టేయాలి. ఎందుకంటే ఒకవేళ ఉల్లిపాయలు ఇంకా పచ్చి కొంచెం ఉంది అంటే కింద నుంచి అది వేగుతుంది. 2-3 నిమిషాలు అయ్యాక మూత తీసి ఇప్పుడు కలపాలి. సిమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతుంది. మనం ఇందులో ఉప్పు వేసాము, పసుపు వేసాము, ఇంకా మనం రుబ్బుకున్న మసాలా వేయలేదు కదా, ఇప్పుడు వేయాలి. మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ఇప్పుడు వేయాలి. ఇప్పుడు వేస్తే వాసన బాగా పడుతుంది, బాగుంటుంది, మాడిపోకుండా. కలపకుండా మళ్ళీ మూత పెట్టేయాలి. ఒక 2-3 మినిట్స్ అయ్యాక ఇప్పుడు కలుపుదాము. ఇలా బంగాళదుంపతోటి మీరు ఎలా చేస్తారో నాకు ఆ రెసిపీ పెట్టండి, నేను ఒకసారి తప్పకుండా ట్రై చేస్తాను. వీలైతే వీడియో కూడా తీసి పోస్ట్ చేస్తాను. నేనైతే చాలా రకాలు చేస్తాను ఉడికిన బంగాళదుంపతోటి కూరలు. మన వీడియోలో చాలా ఉన్నాయి కూడా మన ఛానల్లో. ఒక 3-4 నిమిషాలు అయ్యాక ఒక్కసారి కలుపుదాము. ఇప్పుడు కూర టేస్ట్ చూసుకొని ఉప్పు కానీ ఏమన్నా తగ్గితే అది కొంచెం ఇప్పుడు చూసుకోవాలి. చూసారా, కొంచెం కింద అంటుకుంటున్నట్టుగా ఉంది. ఇంక ఇప్పుడు స్టవ్ కట్టేసుకుంటే అయిపోతుంది. అల్లం వెల్లుల్లిపాయ పచ్చిమిరప కట్టే పచ్చి వాసన పోతే చాలు. ఒక్క 2 నిమిషాలు మగ్గించి స్టవ్ కట్టేద్దాము. 2 నిమిషాలు అయింది. ఇప్పుడు ఫైనల్గా కలిపి కట్టేద్దాం.
చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాం.
ఇలా ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని సర్వ్ చేయడమే ఆలస్యం.